ప్రణీత్ గ్రూప్ వారి Ixora two two point five three and three point five B H K ultra luxurious apartments J N T U Hyderabad. మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి.
కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి ఈ ఉగ్రదాడిని మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మన భారతదేశం సొమ్ము తినుకుంటూ, మన భారతదేశం నీళ్లు తాగుకుంటూ పాకిస్తాన్ ఇలాంటి చర్యలు చేసుడు మరీ దుర్మార్గం. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము గట్టిగా ప్రశ్నిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉగ్రవాదులను కానీ ఆ తీవ్రవాదులను కానీ ఎట్టి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున శిక్ష శిక్షించాలని మేము కోరుకుంటూ, ఆ శిక్షించే వరకు కూడా మేము ప్రతిరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు చేపడుతూనే ఉంటాయి. అమరవీరులకు జోహార్.
భారతదేశంలోని కాశ్మీర్లోని పహల్గామ్లో మన ఉగ్రదాడి జరిగింది భారత్ పైన. భారతదేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ ఉగ్రదాడిని ఖండించి, పాకిస్తాన్ ఏదైతే భారతదేశం మీద ఇట్లాంటి చిల్లర దాడులు, ఒక ముష్కర మూకలు మన భారతదేశం పైన దండెత్తినప్పుడు మన భారతదేశంలో ఉన్న వంద నలభై కోట్ల మంది ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ దాడిని ఖండించాలి. ఇది భారత్ పైన జరిగిన దాడిగానే భారతదేశ ప్రజలందరూ భావిస్తున్నారు. ఇట్లాంటి క్లిష్ట సమయంలో మన దేశ ప్రజలంతా కూడా ఒకే తాటిపైన ఉండి ఈ ఉగ్రదాడిని, ఈ పాకిస్తాన్ యొక్క కుట్రను మనం అంతా కూడా ఖండించి భారతదేశం సమైక్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. అదే రకంగా ఈ భరతమాత పైన ఇట్లాంటి ఎన్ని ఉగ్రదాడులు చేసినా పాకిస్తాన్ లాంటి దేశాలను నలిపేయగలిగిన శక్తి ఉన్నప్పటికీ కూడా కొంత సహనంతో ఉండడం శోచనీయం. ఏది ఏమైనప్పటికీ ఈ దాడి శోచనీయం. దా పహల్గాం ఘటనలో అసులు బాసిన అందరు అమరులకు కూడా మా పార్టీ పక్షాన, మా పక్షాన మా సంతాపాన్ని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఈ కుట్రకు తెరలేపినటువంటి ముష్కరుల భరతం పట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని మేము వారికి సూచిస్తున్నాం. Thank you. జై భారత్.
పహల్గాంలో జరిగినటువంటి దాడి చాలా అమానుషమైనటువంటిది, పిరికిపంద చర్య. ఉగ్రవాద సంస్థను మరియు ఉగ్రవాద సంస్థను ప్రేరేపిస్తున్నటువంటి పాకిస్తాన్ దేశాన్ని వెంటనే మట్టి కరిపియాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. భారత కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే ప్రతి చర్యకు మా మద్దతు ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ భారతదేశం అంతా కూడా సమైక్యంగా ఉండి ఈ దాడులను ఎదుర్కోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందులో భేషజాలు లేకుండా ప్రభుత్వానికి మద్దతు పలుకుతాం. అట్లాగే ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం, మీరు ఖచ్చితమైనటువంటి నిర్ణయంతో ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళను మట్టి కరిపించాలని, పాకిస్తాన్ దేశంతో మరి అవసరమైతే యుద్ధం చేసినా కూడా మీ మా మద్దతు ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీఆర్ఎస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే ప్రతి చర్యకు మరి మద్దతు పలుకుతుందని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.